అసలు rohit sharma ఈ సీజన్ లా ఎప్పుడు మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చిండు అని అన్నాడు Virender Sehwag. మీకు తెలిసిందే కదా మామ, ముంబై టీం కలకత్తా చేట్ల పద్దెనిమిది రన్ల తేడాతోటి ఓడిపోయింది. ఈ సీజన్ లా ముంబైకి ఇది తొమ్మిదో ఓటమి. ఇక ఈ మ్యాచ్ అయినాక వీరు బాయ్ ఏమన్నాడంటే, మీరు షారూఖ్ ఖాన్ ని, అమీర్ ఖాన్ ని, ఇంకా సల్మాన్ ఖాన్ ని కూడా పెట్టి ఒక సినిమా తీసినా అది హిట్ అవుతుందన్న గ్యారంటీ లేదు. ఎందుకంటే గా మూవీలా ఆ హీరోలు మంచిగా పర్ఫార్మెన్స్ ఇయ్యాలా, గట్లనే స్క్రిప్ట్ కూడా ఎంతో కొంత బాగుండాలా, గప్పుడే హిట్ అవుతుంది. ఇక ముంబై స్క్వాడ్ చూస్తే అందులో పెద్ద పెద్ద ప్లేయర్ల పేర్లున్నాయి, కానీ అట్లున్నంత మాత్రాన మ్యాచ్లు గెలవరు. వాళ్ళు పర్ఫార్మెన్స్ చేస్తేనే మ్యాచ్లు గెలుస్తారు. rohit sharma సెంచరీ కొట్టిండు, కానీ ఆ మ్యాచ్ ముంబై ఓడిపోయింది. ఇక మిగిలిన మ్యాచ్లల్లా ఎక్కడ పర్ఫార్మెన్స్ ఇచ్చిండు? ఇక ఇషాన్ కిషన్ ని తీసుకున్నా ఈ సీజన్ మొత్తంలా ఇషాన్ ఒక్కసారి కూడా పవర్ ప్లే దాటి బ్యాటింగ్ చెయ్యలేకపోయిండు. అంతో కొంత ముంబై టీం కెంచి మంచిగా ఆడిండ్రు అంటే అది జస్ప్రీత్ బుమ్రా, Suryakumar Yadavలే అని అన్నాడు వీరుభాయ్. వీరుభాయ్ మీరు చెప్పింది కరెక్టే కావచ్చు, కానీ నాకు ఒక డౌట్ ఉంది వీరుభాయ్. మీరు పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుతున్నారు కదా, అసలు గా పర్ఫార్మెన్స్ మంచిగా ఉండాలంటే ప్లేయర్స్ ని కంఫర్టబుల్ గా ఉంచాలనా అద్దా? ఉంచాలి కదా. గదే ముంబై టీం చెయ్యలేకపోయింది. గందుకే గా టీం ప్లేయర్స్ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇయ్యలేకపోయింది. ఇప్పుడు rohit sharma గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ క్యాప్టెన్సీ నుంచి తీసేసిండ్రా? ఎందుకు తీసేసిండ్రు? దానికంటూ ఒక కారణం ఉండాలి కదా. ఆ కారణం లేదు, పాలు లేదు. సరే, గది ఫ్రాంచైజీ ఇష్టం, గాళ్ళెవ్వరిని కావాలనుకుంటే వాళ్ళని కెప్టెన్ చేసుకొని. మరి కెప్టెన్ అన్నటోడికి ప్లేయర్స్ అంటే కొంత రెస్పెక్ట్ ఉండాలి కదా. అదేం లేదు. mumbai indians ఓనర్స్ కే hardik pandya కెప్టెన్. గాయన చూపించే యాటిట్యూడ్ వల్ల టీం ఉన్న ప్లేయర్స్ అందరూ ఫీల్ అయ్యేది టీమ్ కి కెప్టెన్ rohit sharma అని. గట్ల టీంలా కెప్టెన్ కి ప్లేయర్స్ కి మధ్యలో చక్కగా కోఆర్డినేషన్ లేకపోతే మ్యాచ్ ల గల హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ ఎట్లా పెడతారు? వాళ్ళు మ్యాచ్లు ఎట్లా గెలుస్తారు? ప్లేయర్స్ అందరూ రోహిత్ కి రెస్పెక్ట్ ఇచ్చి గాయంతోనే మాట్లాడేసరికి హార్దిక్ ఈగోకి పోయిండు. చివరికి రోహిత్ ని ఇంపాక్ట్ ప్లేయర్ గా ఆడించిండ్రు. రోహిత్ ని రోహిత్ శర్మని ఇంపాక్ట్ ప్లేయర్ కింద వాడతారా? అట్లా ఆడించడానికి ఏవేవో సొల్లు కథలు అల్లిరు గండి. దీని వెనుకున్న అస్సలు ముచ్చట hardik pandya ఈగో ఫీలింగే. రోహిత్ గ్రౌండ్ ఉంటే ప్లేయర్లందరూ రోహిత్ నే కెప్టెన్ గా ఫీల్ అవుతారని అసలు గ్రౌండ్ లోనే రోహిత్ ని లేకుండా చేసిండ్రు. మరి ఈ సీజన్ కి ముందు వరకు టీమ్ కి కెప్టెన్, ఐదు సార్లు ముంబైని ఛాంపియన్ చేసిన రోహిత్ శర్మనే డ్రెస్సింగ్ రూమ్ లో ఇబ్బంది పడితే ఇక మిగతోళ్ళ సంగతి గురించి చెప్పనే అక్కర్లేదు. ఇట్లాంటి అట్మాస్ఫియర్ లా ప్లేయర్స్ గల బెస్ట్ పర్ఫార్మెన్స్ ఎట్లిస్తారు? అందుకే ఈ సీజన్ ఎట్లెట్లా గడుస్తుందో రోహిత్ పర్ఫార్మెన్స్ కూడా అట్లనే డౌన్ అయింది. పోనీ కెప్టెన్ కెప్టెన్ అని గింత చేసిండు కదా, మరి hardik pandya ఏం చేసిండు? ఏం పర్ఫార్మెన్స్ ఇచ్చిండు? అటు బౌలింగ్ లా ఇటు బ్యాటింగ్ లా అట్టర్ ఫ్లాప్ అయిండు. ఆయన ఆడలేడు, ఆడేటోళ్ళని కంఫర్టబుల్ గా ఉంచక గాళ్ళని ఆడనీయలేదు. గందుకే గందుకే ముంబైకి గీ పరిస్థితి కాదు కాదు గీ దుస్థితి వచ్చింది. ఏమంటారు మామ? నా ఒపీనియన్ లా ముంబై టీం ఆగమాగం కావడానికి కారణం హార్దిక్ పాండ్యానే. ఇదైతే నా పర్సనల్ ఫీలింగ్ మామ. మరి మీ ఒపీనియన్ లా ముంబై ఓటమిలకు కారణం ఎవరో కామెంట్ పెట్టారు మామ.